హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రస్కులతో డబల్ క మీఠా అయితే చేయబోతున్నాం. దీనికి కావాల్సింది ఒక రస్క్ ప్యాకెట్, ఇంకా కొంచెం నెయ్యి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇట్లా రస్కులను అన్నీ ఇట్లా వేసుకొని కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ టూ సైడ్స్ అయితే మంచిగా దూరగా కాల్చుకోవాలి. ఆల్రెడీ ఇవి క్రిస్పీగా ఉంటాయి, కానీ టేస్ట్ కోసం కొంచెం కొంచెంగా నెయ్యి వేసి ఇంకా కొంచెం మనం దూరగా వేయించుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి. ఇట్లనే మనం మొత్తం పీసెస్ని టూ సైడ్స్ నెయ్యి వేసుకుంటూ కాల్చుకోవాలి. ఇప్పుడు పక్కన మనం కడాయి ఇట్లా వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా పక్కన స్టవ్ పైన చక్కెర సిరప్ అయితే పెట్టుకొని మరిగించుకున్న తర్వాత మనం వేయించుకున్న ముక్కల్ని డైరెక్ట్గా దీంట్లో వేస్తే అయిపోతుంది. ఇప్పుడైతే ఈ చక్కెర పానకం మసిలిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ఈ పీసెస్ని డైరెక్ట్గా వేసేయడమే. ఇట్లాగే మిగతా పీసెస్ అన్నీ కాల్చుకొని సేమ్ ఇదే ఇట్లనే వేసేస్తే పదే పది నిమిషాల్లో మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చిల్లంటే మన దగ్గర రస్క్ ప్యాకెట్ ఉంటే సరిపోతుంది. అంతే, ఎంబడే చేసి పెట్టొచ్చు. ఎమ్మి ఎమ్మిగా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇట్లా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అయిపోయింది చూడండి. ఇప్పుడు మనం టేస్ట్ కూడా చూసి ఎలా ఉందో, రస్కులతో చేసిన డబల్ క మీఠా ఎలా ఉందో టేస్ట్ చూద్దామా. నాకైతే ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడు తినడమే ఇష్టం అండి. గులాబ్ జామ్ అయినా కూడా ఇట్లా వేడి వేడిగా ఉన్నప్పుడే తింటా. అట్లనే డబల్ క మీఠా కూడా, కానీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని ట్రై చేయండి. చాలా వేడి వేడిగా ఉంది, అయినా చూద్దాం టేస్ట్ ఎలా ఉందో, సేమ్ అలాగే కుదిరిందా లేదా చూద్దాము. సూపర్ ఉందండి, చాలా బాగుంది, సేమ్ అదే టేస్ట్. మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.